పొట్ట తగ్గాలని, స్లిమ్గా ఉండాలని, అందంగా ఉండాలని ఎవరికైనా ఉంటుంది కదండి. సహజంగా అది అందంగా ఉండాలని, కనిపించాలని అనిపిస్తుంది. కానీ పొట్ట విషయానికి వచ్చేసరికి ఏ షర్టు వేసుకున్నా కానీ మగవారికి అయితే మాత్రం పొట్ట కొద్దిగా ఉన్నా కానీ చాలా అసహ్యంగా కనిపిస్తుంది. అలాంటి వారు ఏం బాధపడకుండా ఎన్నో ట్రై చేసాం తగ్గలేదు అనుకున్న వారు ఇది ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. మీరు నమ్మకంగా ట్రై చేయండి. నేను ఇప్పుడు చెప్పినవి మీరు చేయండి. ఐటమ్స్ నేను చెప్తాను క్లియర్గా, మీకు అర్థమైపోతుంది. ఒక గిన్నె తీసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఫస్ట్ వేసింది దాల్చిన చెక్క పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత వేసేది సొంటి పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. సొంటి పొడి అంటే అల్లం పొడి అండి. దాల్చిన చెక్క పొడి ఒక్క స్పూను, సొంటి పొడి ఒక్క స్పూను. ఆ తర్వాత మనం వేసేది జీలకర్ర పొడి ఒక్క స్పూను. ఇవి ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు పసుపు వేస్తాను నేను. ఆ పసుపు పావు చెంచా కన్నా కొంచెం తక్కువ తీసుకొని వేయండి. కానీ పసుపు విషయానికి వచ్చేసరికి మాత్రం చాలా జాగ్రత్తగా మీరు పసుపు వాడేటప్పుడు చూసుకోండి. కొమ్ముల పసుపు తీసుకొని వాడితే రిజల్ట్ మీకు పక్కా గ్యారంటీ వస్తుందండి. బయట ప్యాకెట్ పసుపు తీసుకొని ఇందులో వేస్తే మాత్రం రిజల్ట్ రాదు. పసుపు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి పసుపు వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత నిమ్మరసం నేను ఇప్పుడు వేస్తున్నాను. ఒక నిమ్మకాయ తీసుకొని అందులో సగం కట్ చేసి ఒక్క స్పూన్ నిమ్మరసం వేస్తున్నాను. ఒక స్పూన్ చాలు, అంతకన్నా ఎక్కువ వేయొద్దండి. చాలామందికి డౌట్ రావచ్చు తగ్గుతుందా అని చెప్పి. డౌట్గా మీరు ట్రై చేయకండి, తగ్గుతుంది. చాలా బాగా రిజల్ట్ ఎంతోమంది ట్రై చేసిన తర్వాత నేను అప్లోడ్ చేస్తున్న వీడియో అనమాట. చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇది నిమ్మరసం వేసిన తర్వాత కొంచెం కలపండి. కొంచెం మనకి గట్టిగా అంటే ఉండలు ఉండల్లాగా అవుతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది ఒక్క స్పూన్ వరకు యాపిల్ సైడ్ వెనిగర్. బయట మనకి మనం తెచ్చుకుంటాం కదా, డబ్బాలో ఉంటుంది యాపిల్ సైడ్ వెనిగర్, అది ఒక్క స్పూనే వేయండి. ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ సరిపోతుంది. అంటే చిక్కగా ఉండాలన్నమాట. మనం కలుపుకునేది పలసగా ఉండకూడదు, చిక్కగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్టుగా మీరు చూసుకొని కలపండి. నేను కూడా ఇప్పుడు కలుపుతున్నాను. మనకి చిక్కగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి ఇది రిజల్ట్. ఇది రాసేది కాదు, మన పొట్టకి రాసుకోవడం అలా ఏం కాదు. నేను చెప్తాను, మీరు ఆ విధంగా చేయండి. ఇప్పుడు ఇలా మొత్తం మనం కలుపు నాలుగు మనం కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని నేను ఇప్పుడు ఏం చెప్తానంటే, మనం బయట మార్కెట్ మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం చూసారా, ఇది ఇప్పుడు మనకి లేహ్యంలా తయారైంది చూసారా, అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డేట్స్ మనం బయట తెచ్చుకొని తింటాం కదండి, డేట్స్ తెలుసు కదా అందరికీ, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ డేట్స్ నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు తిన్నారంటే నిజంగా మీ పొట్ట తగ్గడం మీరు ఖచ్చితంగా చూస్తారండి. ఎన్ని కేజీలు తగ్గుతారో అది మనం చెప్పలేం. కొవ్వు కానీ, సైడ్ భాగం కానీ, పొట్ట కానీ చాలా స్లిమ్గా అయిపోతారు. నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు చేయండి. ఇవి నేను ఒక ఆరు తీసుకున్నాను. ఉన్న వాటిలో కొంచెం మంచి కొంచెం అంటే పొట్ట కొంచెం ఎక్కువగా ఉన్నట్టు ఉన్నవి తీసుకొని నేను ఆరు తీసుకొని ఆ మధ్యలో మనకి చూసారా గింజ ఉంటుంది కదా, మధ్యలో కట్ చేస్తే గింజ బయటకు వచ్చేస్తుంది. ఆ గింజలు ఉండొద్దు, తీసేసేయండి. మధ్యలో నేను కట్ చేసినట్టుగా మీరు కట్ చేయండి. మొత్తం కాయంతా ముక్కలుగా కట్ చేయకండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కట్ చేయండి. ఆరు తీసుకున్నాను. మీరు డైలీ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు రోజుకి మూ నేను చెప్పిన విధంగా చేయండి. పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం ఒకటి. భోజనానికి ముందు అంటే పొద్దున్న టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్ చేసే ముందు ఒకటి తినండి గంట ముందు. మధ్యాహ్నం భోజనం చేస్తాం కదా, అప్పుడు ఒకటి తినండి ఒక గంట ముందు. మళ్ళీ నైట్ భోజనం చేస్తాం కదా, భోజనం కానీ టిఫిన్ కానీ చేస్తాం కదా, అప్పుడు ఒక గంట ముందు ఒకటి తినండి. అలా రోజుకి మూడు తినాలన్నమాట. ఒక వన్ వీక్ తినేసరికి మీకు రిజల్ట్ అన్నది పక్కాగా వస్తుందండి. కానీ ఇప్పుడు ఇందులో ఇలాగా ఉట్టి డేట్స్ తింటే మనకేం రాదు కదండి. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, దాంతో కలుపుకొని మనం తినాలన్నమాట. అది ఎలా కలపాలి అంటే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. గింజలన్నీ నేను తీసేసాను కదా అన్నిటిలో కూడా. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న వాటిలో మనం ఇందాక పెట్టుకున్నాం కదా పక్కన, ఆ ముద్ద మనం తీసుకోవాలి. ఆ గిన్నెలో ఉన్నది తీసుకొని కొద్దిగా మనం చేత్తో ఇలా అంటూ ఉంటే మనకి సన్నగా ఉండలాగా వస్తుంది అనమాట. చేతికి అంటుకోవడం లాగా ఏం ఉండదు, ఎందుకంటే మనం సరిగ్గా కలుపుకున్నాం కాబట్టి మనకి ఇబ్బంది ఏం ఉండదు. అది కొద్ది కొద్దిగా తీసుకొని నేను ఇప్పుడు వీటిల్లో పెట్టి చూపిస్తాను, ఆ విధంగా మీరు పెట్టుకోండి. లేహంలా ఉంది కదండి, మనకి ఇబ్బంది ఏం ఉండదు అనమాట. కొంచెం బారుగా ఎట్లా అంటే చాలా వచ్చేస్తుంది. అది తీసుకొని ఆ డేట్స్ మధ్యలో పెట్టండి, మూసేసేయండి, అంతే. ఇలా అన్నిట్లో పెట్టుకోండి. నేను ఆరిట్లో పెట్టాను. మీరు డైలీ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మూడు తీసుకొని మూడు ఇట్లో పెట్టుకోండి. పెట్టుకొని పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రికి ఒకటి తినడమే. భోజనానికి గంట ముందు, పొద్దునైనా గంట ముందే, రాత్రి అయినా గంట ముందే, మధ్యాహ్నం అయినా గంట ముందే. ఇలా తింటే మీరు ఖచ్చితంగా ఎన్ని కేజీలు తగ్గుతారో, నిన్ను రోజుకు ఒక కేజీ తగ్గిపోతారు, రెండు రోజులకి నాలుగు కేజీలు తగ్గిపోతారని కాదండి. మీరు ఖచ్చితంగా మీరే చూస్తారు, మీరే అందరికీ షేర్ కూడా చేస్తారు, అంత బాగా తగ్గుతారనమాట. ఇది పొట్ట బాగా, పొట్ట కాదు, పొట్ట సైడు కొవ్వు తొడల మధ్యలో ఇటు పక్క ఉండిపోతుంది చూసారా, చూడ్డానికి కొంచెం అసహ్యంగా ఉంటుంది. ఆ తొడల మధ్య ఉన్న కొవ్వు అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఇది తింటూ నేను ఇప్పుడు పొట్టకి ఒకటి నేను రాసి చూపిస్తాను, అది రాసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రెండు కలిపి చేస్తే మీకు రిజల్ట్ బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, మధ్యాహ్నం ఒకటి తినేసండి. ఇవి ఇవి డేట్స్, ఇది తినేది లోపలికి కడుపులోకి తినేది అనమాట. ఇది ఊరికే పైన లే పైన మనము లిక్విడ్లు రాసుకుంటే ఊరికే పొట్ట తగ్గిపోదండి. అలా తింటూ ఇప్పుడు నేను చెప్పింది చేస్తే మీకు పొట్ట తగ్గిపోద్ది అనమాట. పొట్ట చూసారు కదా, ఈ విధంగా ఉన్న పొట్ట సైడ్ భాగం అంతా ఏమి చేయండి, కొబ్బరి నూనె బొడ్డులో మధ్యలో వేయండి.
ఒక మూడు చుక్కల వరకు వేసుకోండి కొబ్బరి నూనె. వేసి ఆ చివర ఈ చివర సైడు మధ్యలో కొవ్వు ఆ సైడ్ల భాగం మొత్తం ఆ కొబ్బరి నూనె అంటే లాగా రుద్దేసేయండి. వేడి బాగా లాగేస్తుంది అనమాట. కొబ్బరి నూనె మనం వేయడం వలన బొడ్లో వేడి బాగా లాగుద్ది. వేడి వల్ల కూడా కొంచెం పొట్ట ఉబ్బినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా లాగిన తర్వాత మీరు కాసేపు మర్దన చేయండి. ఆ కొబ్బరి నూనె ఆ పొట్ట మొత్తానికి మర్దన చేసిన తర్వాత కొంచెం టర్కీ టవల్ మందంగా ఉంటుంది చూసారా, మెత్తగా ఉండాలి. అలాంటి టవల్ తీసుకొని ఆ పొట్ట మీద వేసేసేయండి. ఆ వేడి అన్నది లోపలే ఉండిపోవాలన్నమాట. ఈ నైట్ అంతా అలా పడుకుని పోవను. ఈ నైట్ అంతా పడుకోపోయినా కనీసం ఒక గంట వరకైనా ఆ టర్కీ టవల్ టవల్ అన్నది ఆ పొట్ట మీదనే అలా ఉంచేసుకోమని చెప్పండి. తర్వాత తీసేయమనండి. ఎందుకంటే ఆ వేడి అన్నది లోపలే ఉండాలి. ఆ టర్కీ టవల్ అయితేనే, ఆ మెత్తగా ఉన్న టవల్ అయితేనే ఆ వేడి అన్నది లాగుద్ది అనమాట. అది తింటూ ఈ విధంగా చేస్తే మీ పొట్ట అన్నది ఎలా కరిగిపోతుందో, మంచు కరిగినట్టుగా కరిగిపోద్దండి. మీకు అసలు డౌటే లేదు, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఉండి చాలామందికి రీచ్ అవుతుంది, చాలామందికి ఉపయోగపడుతుంది. పొట్ట తగ్గడానికి చాలా కష్టపడుతున్నారు కదా, అది ఏం ఇబ్బంది ఏమి ఉండదు. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి, అలాగే షేర్ చేయండి.